శ్రీహర్ష నైషధం శ్రీ హర్ష నైషధం నూట ముప్పై మూడవ భాగం ఇరవై మూడు పన్నెండు ఇరవై మూడు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలతో స్వాగతం. ఇరవై ఒకటవ సర్గ చివరిలో ఉన్నాం. మధ్యే బద్ధాని మాయత్ సగరిమ మహిమ శ్రోణి వక్షోజయుగ్మ జాగ్రచ్చేతో వశిత్వాస్మితధృతలఘిమా మాం ప్రతీషిత్వమేషి. సూక్తౌ ప్రాకామ్య రమ్యా దిశి విదిశి యశోలబ్ధు కామావసాయ భూతిరష్టాసపీశ స్థద దిత ముదితః స్వస్య శిల్పాయ తుభ్యం. హే ప్రియే ప్రియురాల అని నరుడు దమయంతితో అంటున్నా. త్వం నువ్వు ఎత్ ఎందువల్ల మధ్యే ఉదారమైన బద్ధాని మా బద్ధ ధరింపమని అణిమ అధికమైన సూక్ష్మత్వం కలిగిన అంటే బాగా కృషించి సగరిమ మహిమ అంటే గురుత్వంతో అంటే భారంతో గొప్పతనంతో కూడిన శ్రోణి నితంబ ప్రదేశం వక్షోజయుగ్మం తథా అలాగే జాగ్రత్త చేతో వసిత్వ స్ఫురించేటువంటి చేత చేత మనస్సులోని పరి వరిత్వ ఇంద్రియ వసి వసిత్వ ఇంద్రియ వసిత్వం అంటే జితేంద్రియం కలిగిన దానం అంటే పతివ్రతం. తథా అలాగే స్మితధృత లఘిమ చేత ధరు చెరువు నవ్వు చిరునవ్వులు ధృత ధరింప లఘిమ ధృత ధరింపబడి లఘిన లఘిమ అంటే తక్కువ ధనం అల్పత్వం కలద. తథా అలాగే మాం నరుడైన నన్ను ప్రతి ఉద్దేశించి ఈశిత్వం ప్రభుత్వాన్ని అంటే ప్రాణేశ్వరత్వాన్ని ఈశి పొందుతాను. తథా అలాగే సూక్తౌ మాటల నేర్పరితనంలో ప్రామ ప్రాధాప ప్రాకామ్య రమ్య ప్రాకామ్య ఆధిక్యం చేత రమ్య రమ్యతం కలవాదాల అంటే వక్రోక్తి మొదలైన అనేక విద్యలను మాట్లాడటంలో వాడటంలో నేర్పరివి అయ్యా. తథా అలాగే దిశి తూర్పు దిక్కు మొదలైన దిక్కులలో, విదిశి ఆగ్నేయం మొదలైన విదిశలలో, అశోలబ్ధ వామప కామాదసార కామాదసాయ యశః సౌందర్యం మొదలైన వాటి వలన కీర్తిచే లబ్ధ పొందబడిన కామా యథేచ్ఛగల అవసాయ వ్యాప్తి కలదారు. తత్ అందువల్ల ముదిత నిన్ను సృజించి నీ సౌందర్యాదుల చేత హర్షించిన ఈశ శివుడు అష్టౌ అపి ఎనిమిదైన భూతీ తన అణిమాది ఐశ్వర్యాలు అష్టైశ్వర్యాలు ఐశ్వర్యాలను స్వస్య తన యొక్క శిల్పాయ నిర్మాణమైన తుభ్యం నీకై అదిత అంటే ఇచ్చారు. దమయంతి, నువ్వు ఉదర ప్రదేశంలో కృషిత్వం సింహమధ్యమం ధరించి కృషోదరివి. అలాగే పిరుదుల దగ్గర భారాన్ని వహించి సనుదోయిలో కూడా పటిష్టత పోయిందటం మూలంగా మనస్సులో ఇంద్రియ నిగ్రహాన్ని వచి వసి వహించిన పతివ్రతం. అలాగే చిరునవ్వులో చురుకుదనం ఉంది, అలాగే నా మీద స్వామిత్వం కూడా ఉంది, అలాగే మాటల నేర్పరితనం కూడా ఉంది. కనుక అంటే వక్రోక్తి మొదలైన నానా విధాల వచన చాతురి ప్రయోగించటంలో చాలా సొంపైన దాని నేర్పరి. తూర్పు మొదలైన దిక్కులలో, ఆగ్నేయం మొదలైన మూలలలో నీలోని సౌందర్యం మొదలైన వాటికి సంబంధించిన కీర్తి ప్రసరిస్తుంది. ఎనిమిది దిక్కుల యథేచ్ఛగా నీ కీర్తి వ్యాపించి, అందువల్ల నిన్ను స్పృజించి అంటే సృష్టించి నీ సౌందర్యాదులను చూసి హర్షించిన ఈశ్వరుడు తనవైన అణిమాది అష్టసిద్ధులను ఐశ్వర్యాలు తన శిల్పమైన నీకే ఇచ్చాడు. అంటే కామావసాయం కది ఒక సిద్ధి అవుతుందని. తత్వాచ త్వద్వాచ స్తుతయే నయం న పటవః పీయూషమేవాస్తుమః తస్యాధే గరుడామరేంద్ర సమరః స్థానే న జానే జని ద్రాక్షాపాలకమానమర్దన సృజాకీ క్షీరే దృఢావజ్ఞయ యస్మిన్నామ ధృతో నయా నిజ సదా ప్రక్షాళనానుగ్రహ ఏ ప్రియా ప్రియురాల, వయం నలుడు మొదలైన వారలం తద్వాచ నీ మధురమైన వాక్కులను స్తుతే పొగడటానికి నా పటవహ సమర్థులం కా. అందువల్ల పీయూషమేవ అమృతం చేత స్తుమః శ్లాఘిస్తాం. తస్య ఆ అమృతం యొక్క అర్ధే నిమిత్తమాత్రంగా గరుడ గరుడుడికి అమరేంద్ర ఇంద్రుడికి సమరహ యుద్ధం అజని ఏర్పడింది అమృతం కోసం. స్థాని అది న్యాయమే, జాని అని తెలుసుకుంటున్నా. ద్రాక్షాపానక పండిన ద్రాక్ష పండ్లతో చేసిన పానకము యొక్క మానా మాధుర్య ఆధిక్యాలని అహంకారాన్ని మర్దన తొలగించటానికి లేక మర్దించటానికి ఖండించటానికి సృజ చేసేది క్షీరే పాలలో దృఢ అవజ్ఞయ, దృఢమైన అవజ్ఞయ అంటే అనాదారం అనాదరం కలిగినటువంటి అనయ ఈ వాక్కుల చేత యస్మిన్ ఏ అమృతంలో నిజ పద ప్రక్షాళనానుగ్రహ నిజ పద తన పాదాల ప్రక్షాళన కడగటంచే అనుగ్రహ ప్రసాదం ధృతో నామ వహింపబడిందని నేను భావిస్తాను. అంతేకాక యస్మిన్ ఏ అమృతంలో అనయా నీ వాక్కుచే నిజ తనదైన పద సుప్తి జంత రూప పదాల ప్రక్షాళన కడగటానికి అను ఆ తరువాత గ్రహ గ్రహణం ధృతో నామ చేయబడి అమృతంలో కడగటం చేతనే దోషం లేక మధురంగా మాట్లాడుతున్నావు మై నువ్వు. ద్రాక్షాపానకం కంటే పాల కంటే నీ మాట చాలా తీయగా ఉంది. ప్రభువుకు ఎవడి ఎడల అనుగ్రహం ఎక్కువగా ఉంటుందో అతడే ప్రభువు యొక్క పాదాలను ఎలా కడుగుతాడు ఆ విధంగానే అమృతంలో నీ పాని పదాలను నీ వాణి పదాలను కడుగుతోంది అని అర్థం. వాణి అంటే మాట. ప్రేయసి దమయంతి, నలుడు మొదలైన మేమందరం నీ వాక్కును ప్రశంసించటానికి మాకు దమ్ము లేదు, సమర్థులం కా కనుక అమృతం చేతనే ప్రశంసిస్తాం. దమయంతి వాక్ అంటే అమృతం, అంతకు మించిన పోలిక లేదు.
అమృతం కోల గరుడు దేవేంద్రుడికి చాలాసార్లు యుద్ధాలు జరిగాయి. అది యుక్తమే అనేది నేను తెలుసుకున్నాను. నీ వాక్కు ద్రాక్షాపాకం యొక్క అహంకారాన్ని ధిక్కరించి దానికి పాలలో అనాదారం అనాదరం ఎక్కువైపోయి పాలను కూడా లెక్కలు చేయట్లా నీ మా నీ మాట అహంకారాన్ని మర్దిస్తా నీ వాక్కు. అలాంటి నీ వాక్కు తన పదాలను అంటే తన పాదాలను లేక శబ్దాలు, పదం అంటే శబ్దం కూడా, శబ్దాలను ఆ అమృతంలో కడిగి అనుగ్రహం ఇచ్చి, అంటే నీ పాదాలను కడిగిన ప్రసాదం ఇచ్చి, అలాగే ఆ అమృతంలో తన సుబంతతి బంత సుబంతి తిబంత పదాలను కడిగిన పెదప వాటిని గ్రహించింది. అది వ్యాకరణ సంజ్ఞ మనకు మనకేం పెద్ద తెలియదు. ఎవడు ప్రభువు యొక్క అనుగ్రహ పాత్రుడో వాడే ప్రభువుని పదాలను కడుగుతాడు. అంతేగాని ఎవడికి పడితే ఆడు వాడికి ఆ రాజపాదాలు కడగటానికి అవకాశం ఇవ్వరు. శోకశ్చేత్ కోకయోస్త్వాం సుదతి తుదతి తద్వ్యాహరాజ్ఞాకరస్తే గత్వా కుల్యామనంతం వ్రజితు మునుయ మునునయే భానుమేతజ్జలస్థం బద్ధే యజ్జంచలా సౌ సంచనాప సంచలా వ్యప్య అనునయ విముఖ శ్మశాన్మయైకగ్రహోయం దత్వైవాభ్యాం తదభ్యో అంజలిమిహ మివహ భవతీం పశ్య మామేష్యమాణం. దమయంతి అందమైన దంతాలు కలవా దాన నుదతి అన్నాడు. నుదతి అంటే మంచి దంతాలున్నద. కోకయో చక్రవాకాల యొక్క శోక విరహం వల్ల దుఃఖం త్వాం నిన్ను తుదతి చే పీడిస్తుంటే తత్ అప్పుడు వ్యాపారం చెప్పు అంటే వ్యా వ్యాహరా చెప్పు. ఎందుకంటే తే నీ యొక్క ఆజ్ఞాకర ఆదేశం చేసేటువంటి అహం నేను కుల్యాం కాలువలను గురించి గత్వా వెళ్ళి ఏతజ్జలస్థం జలస్థం ఈ కాలువ నీట ప్రతిబింబించిన భానం సూర్యుణ్ణి అనంతం అంత భిన్నాల వ్రజితుం పొందటానికి అంటే సప్తాద్రికి వెళ్లకుండా చెయ్యటానికి, అస్తమించకుండా చెయ్యటానికి అనునయే వినయంతో ప్రార్థిస్తా. నువ్వు అస్తమిస్తే చక్రవాకాలకు పరస్పర వియోగం తప్పక జరుగుతుంది కనుక అస్తమించవద్దని వినయంగా శ్రీ సూర్యుణ్ణి ప్రార్థిస్తా. ఇది ఒకవేళ మయా నరుడని నా చేత ఆజ్ఞులౌ ప్రార్థనకు లోసిలి దోసిలి బద్ధేసి బంధింపబడి ఏకగ్రహ ఒక్క విషయంలోనే పట్టుదల కలిగిన అంటే తన పట్టుదలను పదవిని వాడు కనుక వదలు కనుకనే ఏకగ్రహ చంద్రుడు మొదలైన గ్రహాలలో ముఖ్యుడైన వాడు అయం ఈ సూర్యుడు అనేవి అనే అవిముఖ నా ప్రార్థనకు పెడముఖం కలవాడుగా శాత్ ఎది అయితే అంటే నా ప్రార్థనను మన్నించకపోతే ఇక ఈ సాయంకాలంలో అంభోంజలిం అంభా ఉదకం యొక్క అంజలిం దోసిలి అభ్యాయి చక్రవాకాలకై దత్వా ఇచ్చి అంటే ప్రార్థనను తిరస్కరించి సూర్యుడికి ఇవ్వక భవతీం నిన్ను గురించే ప్రత్యేష్యమాణం తిరిగి వస్తున్నటువంటి మా అంటే నరుడైనటువంటి నన్ను పశ్యాసుడు సాయం సంధ్యను ఉపాసించటానికై మరొక విధంగా వెలుపలికి వెళ్ళటానికి అనుమతి అడగటం అంటారు. ఓ సుదతి, సూర్యాస్తమయం చేత ఏర్పడే చక్రవాకాల విరహ దుఃఖాన్ని నిన్ను పీడిస్తే చెప్పు. నీ ఆదేశాన్ని పాలించే నేను కాలువను అంటే కృత్రిమ నదిని గురించి పోయి ఆ నదిలో ప్రతిబింబించిన సూర్యుడి అస్తమింపకుండా వినయంతో ప్రార్థిస్తా. ఒకవేళ నేను అలా ప్రార్థిస్తున్నా అతడు ఏకగ్రహుడై అంటే ఒక్క పట్టుదల వహి కలిగిన వాడై నీ సాయంకాలంలో జలాంజలిన నా ప్రార్థనను వెనక సూర్యుడికై ఇవ్వక ఈ చక్రవాకాలకే ఇచ్చిన నీ వద్దకు మళ్ళీ వచ్చేటువంటి నన్ను చూడు అని నరుడు దమయంతికి చెప్పి సాయం సంధ్య ఉపాసించటానికి భంగ్యంతరంగా వెళుతున్నాడు. అనుమతి కోసం అడిగాడు.
తదానందాయ త్వత్పరిహసితకందాయ భవతీ నిజాలీనాం లీనాం స్థితిమిహ ముహూర్తం మృగయతాం ఇతి వ్యాజాత్ కృత్వా లిషు వలిషు వలితచిత్తాం సహచరీం స్వయం సోయం సాయంతన విధి విధిత్సు నై బహి బహిరభూత్. దమయంతి తత్ అందువల్ల అంటే ఈ విధంగా సూర్యాన్ని సూర్యుణ్ణి అస్తమించద్దని ప్రార్థన చేయటం భవతి నీకు స్వత్ నీ యొక్క పరిహసిత పరిహాసమే కందాయ మూలంగా కలిగినటువంటి ఆనందాయ సంతోషానికై ఇక ఈ మేడలోనే నిజ అనులీనం తన ఆలీనం చెలికత్తెలనేటువంటి మా అందరితో లేదా నిజ నిజమైన అలీనాం చెలికత్తెలకు లీనాం గూఢమైనటువంటి స్థితి ఉనికిని ముహూర్తం కొద్ది కాదు మృగయతాం వెదకాల్సి ఇది ఇలా వ్యాజ నెపం వల్ల సహచరీం దమయంతి ఆలిషు చెలికత్తెల విషయంలో మన మా మలిన చిత్తాహ చిత్తం వలిత చిత్తం మలిక వలిత చిత్తం వలిత ఆసక్తకరమై చిత్త మనస్సు కల దానిని కృత్వా చేసి నహ అయం ఈ నరుడు స్వయం తాను సాయంతన విధి విదుత్సు సాయంకాలం చేసేటువంటి సంధ్యా ఉపాసన మొదలైన వాటి చేయగోరిన వాడై బహి బయట ప్రదేశానికి అంటే ఆ భవనం నుండి బయటికి వెళ్ళటానికి అభూత్ బయలుదేరాడు. దమయంతి ఈ విధంగా సూర్య ప్రార్థన చేయాల్సి ఉండటం వల్ల నువ్వు నీ పరిహాసం వలన ఆనందానికై ఈ మేడలోనే ఒక చోట నీ చెలికత్తెలకు కనపడకుండా దాగి ఉండటానికి స్థలం వెన్నుకు ఎన్నుకు అనే నెపంతో దమయంతిని చెలికత్తెల విషయందు ఆసక్తురాల్ని చేసి నరుడు సాయంకాలపు సంధ్య ఉపాసనాది విధులను నిర్వర్తించటానికి మేడ నుండి బయటకు వచ్చారు.
శ్రీహర్షం కవిరాజరాజి ముకుటాలంకారహారస్సుతం శ్రీహారసుషువే జితేంద్రియచయం మామల్లదేవీచయం తస్యాగాదయమేకవింశ గణనః కావ్యేతి నవ్యే కృతౌ భైమీ భర్తృచరిత్ర వర్ణనమయే సర్గో విసర్గోజ్వలః. శ్రీహీరుడు మామల్లదేవి కుమారుడైన శ్రీహర్షుడు ఇరవై ఒకటవ నల చరిత్రలో ఇరవై ఒకటవ అధ్యాయాన్ని పండిత పండితులందరూ మెచ్చేటట్టుగా తల ఊపేటట్లుగా అద్భుతమైన కవనంతో రాశాడు అని అర్థం అన్నమాట. దీనికి తెలుగు కూడా అంతే. శ్రీమద్ ఆత్రేయ గోత్ర శ్రీమద్ ఉడాలి నృసింహశాస్త్రి తనూజ విక్రమసింహపురి వేద సంస్కృత కళాశాల భూతపూర్వ ప్రధాన ఉపాధ్యాయ శ్రీ సుబ్బరామ శాస్త్రి విరచిత నైషధాంధ్ర అనేటువంటి వ్యాఖ్యకు ఏకవింశ సర్గ ఇరవై ఒకటవ సర్గ అయిపోయింది. ఒకే ఒక ఒక్క సర్గ ఉంది, ఇరవై రెండు ద్వావింశ సర్గ. ఉపాస్య సాంధ్యం విధిమంతి మాషా రాగేణ కాంతాధర చుంబితేహ అవాప్తవాన్ సప్తమ భూమి భాగే భైమేధరం సౌధమ సౌధరేంద్ర. అసౌ ఈ నరేంద్ర నలమహారాజు అంతిఘస సాయం సంధ్యకు సంబంధించినటువంటి కడపటి దిక్కైన పడమటి దిక్కు యొక్క రాగేనా ఎర్రని అన్ని రంగనేటువంటి కారణం చేత కాంతా ప్రియురాలి యొక్క అధర కింది పెదవి చుంబి స్మరించు చేతాహ మనస్సు కలవాడే అంటే సంధ్యారాగంతో సమాన వర్ణం కల దమయంతి యొక్క కింది పెదవిని స్మరిస్తున్నవాడై అనర్థం. స్మరిస్తూ చేతాహ మనస్సు కలవాడై అంటే సంధ్యారాగంతో ఉన్నవాడై ఆమె యొక్క వియోగానికి తాళలేక ఉండటం వల్ల ఆయనకు సమర్థుడు అయి ఉన్నటువంటి సప్తమ భూమి భాగే ఏడవ కక్షలో ఉన్న భైమీధర భైమీ దమయంతి యొక్క ధరం పర్వత రూపమైన సౌధం మేడను సాంధ్యం సంధ్యాకాలానికి సంబంధించిన విధిం క్రియను ఉపాస్య ఉపాసించి అవాప్తవాన్ పొందాడు. అప్పుడే వెళ్ళటం, సంధ్యావందనం చేసుకోవడం, మళ్ళా పరిగెత్తు రావడం అయిపోయింది. నలమహారాజు పడమటి దిక్కులోని సంధ్య కెంజాయను చూడటం వల్ల వట్టి కెంజాయ కలిగిన ప్రియురాలి యొక్క పెదవిని స్మరిస్తూ దాన్ని పానం చెయ్య కోరి తొలుత సాయం సంధ్యముగా సంధ్యను నెరవేర్చిన వాడి అంటే సంధ్యావందనం చేసి దమయంతి యొక్క ఎడబాటు పైన అశక్తుడై విశక్తు విరహుడై ఏడవ అంతస్తులో ఉన్న ఆమె నివసించే మేడ మెట్లెక్కారు. ప్రత్యుద్రజంత్యా ప్రియయా విముక్తం పర్యంకమంకస్థిత సజ్జశయ్యం అధ్యాస్యతామప్యధివాస్య సోయం సంధ్యాముపశ్లోకయతి స్మ సాయం. సహ అయం ఆ అయం ఈ నరుడు ప్రత్యుద్వజంత్యా తను ఎదుర్కొంటున్న ప్రియయ ప్రియురాలైన దమయంతి చేత విముక్తం విడవబడింది. అంకం మధ్య భాగంలో స్థిత ఉంచబడిన సజ్జా శయ్యపై పడక గది కలిగిన పర్యంకం మంచాన్ని అధ్యాస్య ఎక్కి అంటే అధిష్ఠించి తామసి ఆ దమయంతిని కూడా అధివాస్య కూర్చోబెట్టుకొని సాయం సాయంకాలంకు సంబంధించి సంధ్యా రేయి పవళ్లకు సంబంధించిన సంధి ముహూర్తాన్ని ఉపశ్లోకాయతి స్తుతించాట. నలమహారాజు తనకు మర్యాద చేయటానికై ఎదురు వస్తున్న ప్రియురాల దమయంతి చేత విడువబడింది. మధ్య భాగంలో పరచిన పడక గలది అయినటువంటి మంచం మీద తాను కూర్చొని తన ప్రక్కన ప్రియురాలైన దమయంతిని కూడా కూర్చోపెట్టుకొని సాయంకాలపు రేయింబవళ్ల సంధి ముహూర్తాన్ని స్తుతి చేయటం ప్రారంభించారు. విలోకనేనానుగ్రహాణ తాపద్దిశం జలానామధిపశ్యదానా దారాన్ అక్షాలిలక్షాపయనేవ సేవయేయ మపూరి పంక్తై రివ కుంకుమస్య.
ప్రేయసి ప్రియురాలా దమయంతి త్వం నువ్వు జలానాం ఉదకాల అధిపస్య ప్రభువైన వరుణుడి యొక్క ధారాన్ భార్య అయిన దిశం పడమటి దిక్కును విలోకనేన చూడటం చేత అనుగ్రహం తావత్ ముందు అనుగ్రహిస్తుంది, తరువాత అనుగ్రహిస్తుంది, ముందు అనుగ్రహిస్తుంది, తర్వాత అనుగ్రహిస్తుంది, తర్వాత వర్ణనతో అనుగ్రహించు. లేదా ఎంతకాలం ఆ లోపల చంద్ర ఉదయాదులచే తూర్పుడులో సౌందర్యం ఏర్పడుతుందో అంతలాగా సంధ్యోరాగంలో సౌందర్యాన్ని పొందిన పడమట దిక్కును చూడమని తావత్ కృతార్థం లడయోరభేద అనే న్యాయాన్ని అనుసరించి జలానాం అనే దాని బదులు జడానాం అని కూడా మార్చుకోవచ్చు అంటున్నారు. యా ఏ ఇయం ఈ పడమటి దిక్కు లక్షాపసన లత్తుక రసం చేత పరాణి చేత అక్షాలీవా కడగబడిందో అన్నట్లుగా ఉన్నది. కుంకుమస్య కుంకుమ పుష్పము యొక్క పంక్తై అంటే అడుసుల చేత ఆపూరివా నింపబడిందా అన్నట్లుగా ఉంది. ఈ విధంగా ఎర్రని వన్నె కలదిగా కనపడుతోంది. కనుక రమ్యమైన ఈ పడమట దిక్కు వైపు చూడవయ్యా ఒకసారి అన్నాడు. నువ్వు జలాధిపతి అయిన లేక జడాధిపతి అయిన వరుణి భార్య అయిన పడమటి దిక్కును మొదట చూసి అనుగ్రహించు, తర్వాత దాన్ని వర్ణించి అనుగ్రహించు. జడులకు అధిపతి అయిన వాడికి భార్య అయి దుఃఖిస్తున్న ఆమెను చూసి ఓదార్చుకోమని అర్థం. అలాగే పడమటి దిక్కుకు సంధ్యారాగం చేత ఎర్రందై లత్తుగా అంటే పారాణి రసం చేత కడగబడింది, కుంకుమ పంకంగా నింపబడింది అంటే బాగా చిక్కగా అన్నమాట కాన కనపడుతుంది. కనుక అది మిక్కిలి రమణీయం. అందువల్ల మొదట దీన్ని చూడు, తర్వాత చంద్రోదయాది శోభం గురించి ఆలోచించు. ఉచ్చైస్తరాదంబరశైలమౌళే సుప్తో రవిర్గైరిక గండశైల తజ్జైవ పాతేన నిశూర్జితస్య సంధ్యారజో రాజి రిహాజ్జిహీతే. ఏ ప్రియసి ప్రియురాలా దమయంతి రవి సూర్యుడని అని గైరిక ఖండశైల గైరికమనే ధాతువుకు సంబంధించిన గండశైల అంటే శిలాపర్వతం ఏది ఉందో పెద్ద బండ ఉచ్చయింతరా మిక్కిలి ఎత్తైనట్టి అంబీచురం అంబీచురంబితాన్ అదే ఆకాశాన్ని మించిపోతుంది. అంటే శుతగా విడవబడింది పాతేన అలా పడటం చేత సంధ్యా రజో రాజి సంధ్య అనేటువంటి రజ పొడి యొక్క రాజి పంక్తి లేక సమూహం ఇహ ఈ సాయంకాలంలో లేదా పడమటి దిశలో ఉష్ణీషితే పైకి ప్రకరిస్తున్న ప్రసరిస్తున్నటువంటి అస్తమయ కాలంలోని సూర్యుడు ఎర్రగా ఉండటం వల్ల అతడు ఆకాశమనే పర్వతం నుండి పడటం వల్ల అతనికి గండశైలత్వం ఏర్పడింది. అంటే ఎత్తైన ప్రదేశం నుండి కింద పెద్ద పడి కింద పడిన పెద్ద శిల ఎలా అయితే ముక్కలైపోతుందో పొడి పడి అలా అయిపోయారు. చూర్ణమైన దాని ధూళి పైకి ప్రసరిస్తారు. ఆ ధూళియే సంధ్యారాగమై పైకి చాలా వింతగా ఆనందాన్ని కలిగిస్తోంది. సూర్యుడని గైరికాది ధాతువులకు చెందిన ఒక పెద్ద శిల అంటే రాయి ముక్క ఆకాశమనే పర్వత శిఖరం నుండి కింద పడటం చేత అది ముక్కలై తర్వాత పొడైపోయింది. అది ఆ చూర్ణమే పడమటి దిక్కు అదో సంధ్యారాగమై మనకి ప్రసరిస్తోంది చూడు అన్నాడు. మిగతావి రేపు చూసుకుందాం.